భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం రామన్నగూడెం గ్రామానికి చెందిన ఆదివాసీలు తమ భూముల కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఆత్మగౌరవ నిరాహార దీక్షను ప్రారంభించారు. భారీ వర్షం కురుస్తున్నప్పటికీ ఆదివాసీలు, పెద్దలు, మహిళలు, పిల్లలతో సహా లెక్క చేయకుండా టెంట్ కింద తడుస్తూ తమ నిరసన కొనసాగిస్తున్నారు. రెండవ రోజుకు చేరుకున్న ఈ దీక్షలో ఆదివాసులు తమ భూములకు రెవెన్యూ, ఫారెస్ట్ జాయింట్ సర్వే నిర్వహించి తమ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత 40 ఏళ్లుగా ఈ భూముల కోసం పోరాడుతున్నామని, ఇది తమ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయమన్నారు. గతంలో పాదయాత్ర చేసినప్పుడు అప్పటి కలెక్టర్ హామీ ఇచ్చినా ఇప్పటికీ ఎలాంటి పురోగతి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తమ భూముల్లోకి వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్న ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదివాసులు డిమాండ్ చేస్తున్నారు. తమ ఆత్మగౌరవానికి సంబంధించి ఈ భూముల సమస్య పరిష్కారం అయ్యే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
మాది అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామం. రామన్నగూడెం గ్రామ సర్వే నెంబర్ వచ్చేసి 30, 36, 39 సర్వే నెంబర్లలో మా భూములు అటవీ శాఖ వాళ్ళు ఆక్రమించుకున్నారండి. ఆ భూములు మాకు తిరిగి ఇవ్వమనేసి గత 45 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం. అదే విధంగా గతంలో కూడా అశ్వారావుపేట నుండి మన కలెక్టరేట్ వరకు మేము పాదయాత్ర ద్వారా వచ్చేసి ఇక్కడ చేసిన తర్వాత, ధర్నా చేసిన తర్వాత మా యొక్క సమస్యను వారం రోజుల్లో జాయింట్ సర్వే చేసి మా యొక్క సమస్యను పరిష్కరిస్తాం అనేసి మన జాయింట్ కలెక్టర్ గారు హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీతో మేము వెనుతిరిగి వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా రాలేదండి మాకు జాయింట్ సర్వే కోసం. అదే విధంగా మేము పోరాటం చేయంగా ఈ నెల 9వ తారీఖున మన ఆర్డీఓ గారు వచ్చారండి. ఆర్డీఓ గారు వచ్చేసి మాకు జాయింట్ సర్వే చేయటానికి హామీ ఇచ్చినారు. వారం రోజుల్లో జాయింట్ సర్వే చేస్తామనేసి హామీ ఇచ్చినారు. కానీ ఈ రోజు వరకు జాయింట్ సర్వే చేయలేదు కాబట్టి మేము ఈ రోజు నుండి నిరవధిక నిరాహార దీక్ష కూర్చోవటం జరుగుతుంది. మా యొక్క భూములను మాకు అప్పగించేంత వరకు మేము ఇక్కడ నుండి కదిలేది లేదు. పంచనామా చేసి మా భూములు మాకు అప్పగించేంత వరకు మేము కదిలేది లేదు అనేసి తెలియజేస్తున్నాం సార్.